Hi hello, welcome to Hemansi's cooking. ఇప్పుడు ఉన్న జనరేషన్లో అయితే వయసుతో సంబంధం లేకుండా కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, నడుము నొప్పి అన్నీ వస్తూనే ఉన్నాయి. దానికి మనం పెయిన్ కిల్లర్స్, యాంటీబయాటిక్స్ వాడేస్తున్నాం. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది మన కిడ్నీ మీద, హార్ట్ మీద పడుతుంది. సో అలా జరగకుండా ఉండాలి అంటే వారానికి 2 సార్లైనా ఈ నల్లేరు పచ్చడిని చేసుకొని తినండి. మనకి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేవి ఉండవు. సో ఈ పచ్చడి చేయడం చాలా సింపుల్ అండి. మనకి ఇది నల్లేరు అంటారు. ఈ నల్లేరుని తీసేసుకొని ఫస్ట్ నేను చేతికి కొంచెం ఆయిల్ రాసేసుకున్నానండి. ఆయిల్ రాసేసుకొని నల్లేరుని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి చిన్న చిన్నగా. ఆకులు కూడా కట్ చేసుకోండి. ఆకులు కూడా పచ్చళ్ళలో వేస్తే బాగుంటుంది. దానిలో ఉన్న నారంతా తీసేసి కొంచెం లేతగా ఉన్న నల్లేరును మాత్రమే కట్ చేసుకొని ఇలా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని మనం పచ్చడి ప్రిపరేషన్ కోసం నేను ఈరోజు నువ్వుల నూనె యూస్ చేస్తున్నానండి. ఒక 2 స్పూన్ల వరకు నువ్వుల నూనె వేసేసుకొని 1 స్పూన్ వరకు ధనియాలు, అలానే 1 స్పూన్ వరకు జీలకర్రని వేసుకొని ధనియాలు జీలకర్ర అనేది కొంచెం వేగాలి. ఇప్పుడు ఒక అర ఇంచు వరకు అల్లం ముక్కలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 20 నుంచి 25 వెల్లుల్లిపాయ రెమ్మలను ఇలా తొక్క తీసుకొని వేసుకొని వీటన్నిటిని వేయించుకోవాలండి. నేను చేసిన ఈ నల్లేరు పచ్చడి అయితే ఒక 3 డేస్ వరకు బయట ఉన్న మనకి స్టోరేజ్ ఉంటుందండి. దీనిలో నేను పప్పులు అలానే ఉల్లిపాయలు, టమాటాలని యాడ్ చేయలేదు. సో ఇలా చేస్తే కనుక ఒక 3 డేస్ వరకు మనకి స్టోరేజ్ ఉంటుంది. అలానే మన కారానికి తగ్గట్టు ఎండుమిరపకాయలని నేనైతే ఒక 6 ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. ఎండుమిరపకాయలను కూడా బాగా వేయించేసుకొని వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోనికి తీసేసుకోండి. వెల్లుల్లిపాయి, జీలకర్ర అనేవి బాగా వేగాలండి. ఇప్పుడు బాగా వేగాయి. వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోనికి తీసేసుకోవాలా. ఇప్పుడు అదే కళాయిలో ఇంకొక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం మళ్ళీ హీట్ అయ్యాక ముందుగా మనం కట్ చేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, ఆ నల్లేరును కూడా వేసేసుకొని నల్లేరు అనేది బాగా వేగాలండి. లేకపోతే మనకి కొంచెం చేదు అనేది వస్తుందన్నమాట. సో మూత పెట్టుకొని మనం నల్లేరు అనేది చూడండి ఈ స్టేజ్ వరకు బాగా వేయించుకోవాలా. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, కొంచెం గోల్డ్గా మారుతుంది. ఆ స్టేజ్ వరకు బాగా వేయించుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని దీంట్లోనే వేసేసి కొంచెం ఫ్రై చేసుకోండి. చింతపండులో తేమ అనేది పోతుంది. అదే మీరు చింతపండుని వాటర్లో వేసి గనక మీరు నానపెట్టారంటే మనకి పచ్చడి అనేది స్టోరేజ్ ఉండదు. సో ఫస్ట్ మనం వేయించుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వాటన్నిటిని కొంచెం సాల్ట్, కల్లుప్పు వేసుకొని కోర్సుగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న నల్లేరుని కూడా వేసుకొని ఒక 2-3 స్పూన్స్ వరకు వాటర్ను మాత్రం వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక చిన్న కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు నువ్వుల నూనెలు వేసుకోవాలండి. వేసుకున్నాక ఆయిల్ కాగాక 1 స్పూన్ వరకు పోపు దినుసులు, అలానే 4 వెల్లుల్లిపాయ రెమ్మల్ని, ఒక 2 ఎండుమిరపకాయల్ని, కరివేపాకుని వేసేసుకొని బాగా వేగాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చడిలో పోపుని వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్ నల్లేరు పచ్చడి చేసేది. ఇది దోశల్లోనికి కానీ మనకి అన్నంలోనికి కానీ సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.